మా తోటలో మామిడి చెట్లు, కొబ్బరి చెట్లు, నేరేడు చెట్లు, పనస చెట్లు, ఇంటికి కావాల్సినటువంటి అన్ని రకాల ఫ్రూట్లు కూడా వేసుకున్నాము. అట్లాగే మధ్యలో ఇప్పుడు మనకు మన చెట్లు చిన్నవి కాబట్టి పెట్టి మనం అంతా ఒక 3 నెలలు అయింది కాబట్టి మధ్యలో మనము శనగ పంట వేసాము. శనగ పంటకి స్ప్రింక్లర్లతో వాటర్ స్ప్రే చేస్తున్నాము. చూడండి, అంటే ఇంకా మెయిన్ రోడ్డు పక్కనే ఉంటుంది కాబట్టి మన కదిరికి అందులో టౌన్కి జస్ట్ ఒక 5 కిలోమీటర్స్ దూరంలోనే ఉంటుంది కదా. బ్యూటిఫుల్గా ఉంటుంది. రోడ్డు పక్కనే ఉన్నా కూడా చిన్న విలేజ్ ఒకటి ఉంటుంది ఇక్కడ రోడ్ సైడే. ఆ విలేజ్ పక్కనే మనకు మెయిన్ రోడ్డుకు మన ల్యాండ్ ఉంటుంది. బ్యాక్ సైడ్ ఏమో కొండలు ఉంటాయి. ఇలా చాలా బాగుంటుంది, బ్యూటిఫుల్గా ఉంటుంది లొకేషన్. ఈవినింగ్ టైంలో అయితే మరీ మరీ చాలా బాగుంటుంది. నేను ఈరోజు తోటలో కొంచెము వాచ్మెన్ ఉండడానికి రూమ్ వర్క్ చేయిస్తున్నాను, రూమ్ కట్టిస్తున్నాం కదా, అందువల్ల ఆ వర్క్ ఉందనేసి ఇక్కడే ఉన్నాను. క్యారీ కూడా ఇంటి దగ్గర నుంచి తీసుకొచ్చి ఇక్కడే క్యారీ తింటుంటే అసలు చాలా హ్యాపీగా ఆనందంగా ఉంది, మనసుకి చాలా ఆహ్లాదంగా ఉంది. ఇలా వాటర్ స్ప్రే అవుతూ మనం అక్కడ కూర్చొనేసి భోంచేస్తూ ఉంటే చాలా హ్యాపీగా ఉంది. వాస్తవానికి చాలా ఏళ్ళుగా తోట పెట్టాలనుకుంటుంటాం కానీ పాలిటిక్స్, రాజకీయాల్లో, ఎలక్షన్లు అవి దీనిల మీద ఉండిపోయి పట్టించుకోలేదు. ఇంక ఇప్పుడు ఎలక్షన్ అయిపోయి ఎలాగో ఇంకా పార్టీ అధికారంలోకి వచ్చేసింది కాబట్టి ఇప్పుడు దీని పని పట్టుకొని ఇప్పుడు ఈ పని చేయించుకునేసి ఇంత తోట రెడీ చేసుకుంటున్నాం. జస్ట్ టౌన్కి దగ్గరలో ఉంది కాబట్టి మనం తోటను బాగా ఎంజాయ్ చేయొచ్చు. పచ్చగా అట్లా మనసుకి ఆహ్లాదంగా ఉండడానికి అట్లా బయట వచ్చేస్తే తోటలోకి బాగుంటుంది. సో ఈరోజు నేను ఇలా ఎంజాయ్ చేస్తున్నా కూర్చొని. ప్రస్తుతానికి భోంచేశాను ఇక్కడే. బాగా స్ప్రింక్లర్స్ వాటర్ స్ప్రే కొడుతున్నాయి. ఇంకా అటుపక్క కూడా ఉంది, స్ప్రింక్లర్స్ కొడుతున్నాయి. రోడ్డు మెయిన్ రోడ్డు దగ్గరలో, టోల్ గేట్ కూడా అక్కడ దగ్గరలోనే ఉంటుంది. సో ఇక్కడ కూర్చొని హ్యాపీగా ఉంది, ఇలా ఎంజాయ్ చేస్తున్నా ఈరోజు. <laughs> ఓకే, మీరు కూడా చూసి ఎంజాయ్ చేయండి.